Hi hello welcome back to Srilatha vlogs. ఈరోజు మన స్పెషల్ గుత్తి వంకాయ కూర. అసలు గుత్తి వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు? గుత్తి వంకాయ అంటేనే అందరికీ నోరూరుతుంది. అలాంటిది ఇలా ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా ఇష్టపడి తింటారు. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టి ఒక ఇంచు దాల్చిన చెక్క, ఐదారు మిరియాలు, నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, పావు స్పూన్ మెంతులు వేసి దోరగా వేపుకోవాలి. మేము మసాలాలు తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసుకున్నాం. అదే మీరు మసాలాలు తినేట్టయితే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు మీ టేస్ట్ తగ్గట్టు. ఇప్పుడు దోరగా వేగిన మసాలా దినుసుల్ని ఒక బౌల్లోకి తీసుకొని అదే కళాయిలో రెండు ఎండుమిర్చి వేసి కొంచెం కలర్ మారాక ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఒకసారి కలుపుకొని అదే బౌల్లోకి తీసుకోవాలి. పని అయిపోతుందనో లేదా టైం సేవ్ చేసుకోవచ్చనో అన్నీ కలిపి వేయించుకుంటే ఒకటి ఎక్కువ ఇంకొకటి తక్కువ వేగి మసాలా రుచి మారిపోతుంది. ఇప్పుడు అదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని కొంచెం రంగు మారాక అదే బౌల్లోకి తీసేసుకోవాలి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండోయ్, ఇప్పటిదాకా వేపుకున్న మసాలా దినుసులన్నీ సిమ్లోనే వేపుకోవాలి. ఇప్పుడు పావు కప్పు శనగిత్తులు తీసుకొని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక మసాలాల కోసం చివరగా కొంచెం ఎండు కొబ్బరి వేసి హాఫ్ ఫ్రై అయిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకొని కాస్త రంగు మారిన తర్వాత అదే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ దినుసులన్నీ పావు గంట నుంచి అరగంట చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకొని వన్ టేబుల్ స్పూన్ వేయించి పెట్టుకున్న ధనియాల పొడి లేదా వేయించుకున్న ధనియాలు వేసుకొని మెత్తగా పొడి పట్టుకోవాలి. ఈ మాత్రం మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇక మసాలా రెడీ. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వస్తే స్టవ్ మీద ఒక కళాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఈలోపు వంకాయలను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న నూనెలోకి కోసి పెట్టుకున్న వంకాయలు నీరు లేకుండా వేసుకొని సెవెంటీ పర్సెంట్ వేపుకోవాలి. ఈ విధంగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు చల్లారిన వంకాయల్లోకి ముందుగా పొడి పట్టుకున్న మసాలాను స్టఫింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మరో బాండీలో త్రీ టేబుల్ స్పూన్ నూనె పోసుకొని తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయాక ఒక కప్పు తరిగి పెట్టుకున్న టమాటా వేసి అందులోకి తగినంత ఉప్పు వేసి మూత పెట్టుకొని కలుపుతూ పదిహేను నిమిషాల వరకు మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, తగినంత కారంతో పాటు స్టఫింగ్ చేయగా మిగిలిన మసాలా పొడి కూడా వేసుకొని వన్ కప్ వాటర్ పోసుకొని నూనె పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. నూనె పైకి తేలిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కస్తూరి మేతి నలిపి వేసుకొని స్మాషర్తో ఒక్కసారి మొత్తం స్మాష్ చేసుకొని స్టఫింగ్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయలు వేసి ముక్క చెదరకుండా జాగ్రత్తగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ ఏరియాకు ఒక రకంగా వండుతారు. మిగిలిన స్టైల్స్ త్వరలో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తా. వంకాయ పూర్తిగా ఉడికింది అనుకున్నాక స్టవ్ కట్టేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవటమే. అంతేనండి, గుమగుమలాడే గుత్తి వంకాయ రెడీ. ఇది రైస్లోకి, రోటీలోకి, పలావ్లోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో వండి చూడండి. ఒకవేళ ఈ ప్రాసెస్లో ట్రై చేస్తే ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండోయ్. Bye bye.